రాబోయే విజయాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి puvvada అజయ్ అన్నారు. ఖమ్మం పార్లమెంట్ సమావేశం ఈ నెల 9న హైదరాబాద్లో జరగనుందని, దీనికి ప్రతి నియోజకవర్గం నుండి 100 మంది ముఖ్య నేతలు హాజరు కావాలని puvvada పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ఖమ్మంలోని ఆయన నివాసంలో సమావేశం ఏర్పాటు చేశారు. ప్రజాస్వామ్యంలో ఎలాంటి పార్టీలైనా గెలుపు ఓటములు చవిచూస్తాయన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం పార్టీ శ్రేణులు పనిచేయాలని puvvada సూచించారు.
తెలంగాణ భవన్లో జరిగే ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి నియోజకవర్గ మన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి నాయకత్వంలో రాబోయే మరి సమావేశం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నిన్న మొదలైంది. పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం 7 నియోజకవర్గాలు పాలేరు, ఖమ్మం, మధిర, వైరా, సత్తుపల్లి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా 80 మంది ముఖ్య నాయకులు అంటే దాదాపు కూడా హాజరు కావాలని చెప్పి నా మనోగతం. అందుకని చెప్పి మరి మన మరి గెలుపు బాధ్యతల్ని, పార్లమెంట్ నియోజకవర్గ గెలుపు బాధ్యతలను కూడా పార్లమెంట్ ఎన్నికల ద్వారా మనం ముందుకు రాబోతా ఉంది. కాబట్టి మనం అందరం కూడా పార్లమెంట్ సభ్యులు అభ్యర్థిత్వాన్ని గతంలో మనం బలపరిచి అత్యధిక మెజారిటీని మనం ఖమ్మం నియోజకవర్గంలో కూడా తీసుకురా మనం ఈ సభ ద్వారా మనం అందరం కూడా ఏకగ్రీవంగా మనం అందరం కూడా పైనుంచే వచ్చింది కాబట్టి దానికి ఏ రకంగా మనం చేసుకుందాం అనేది ఈ ఎన్నికల ప్రాసెస్లోనే మనం అది కూడా చేసుకున్నాం. అయితే మిత్రులారా, నేను అనేది ఏంటంటే ఆల్రెడీ ఫోన్ చేసి మీకు సమావేశాన్ని సంబంధించి కూడా అందరికి పర్సనల్గా చెప్పడం జరిగింది. కొంతమంది చనిపోయారు, కొన్ని కార్యక్రమాలు మరి అటెండ్ కావాల్సిన రేపు కూడా మార్నింగ్ కొన్ని కార్యక్రమాలను అటెండ్ చేయాలి కాబట్టి ఇవాళ వచ్చి ఇక్కడే ఉంది, రేపు ఆ కార్యక్రమం పొందారు. వాళ్ళందరూ కూడా దయచేసి వితౌట్ ఫెయిల్ మరి పార్లమెంట్ అభ్యర్థిగా పార్టీ సూచించే అభ్యర్థి యొక్క విజయం కోసం అని చెప్పి మనం.